పొట్టలు పెట్టుకున్నారయ్యా, పొట్టలు పెట్టుకున్నారు. అందుకే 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 ఆమె నేను ఈ భూమి మీద లేకుండా చేయాల్సి వచ్చిందయ్యా, చేయాల్సి వచ్చింది. ఇప్పుడైనా అర్థమైందా నేను ఎందుకు చంపాను?
తప్పు చేసిన వాళ్ళు శిక్షించడానికి చట్టాలు ఉన్నాయి.
అవన్నీ మాలాంటోళ్ళు శిక్షించడానికి దొరా, అలాంటోళ్ళు కాదు.
లేదు అసలయ్యా, చట్టం ముందు అందరూ సమానులే.
దొరా సారు, తల్లి పాలు తాగాలి, పిండుకోకూడదు. ఈ పారే నీటితో కడుపు నింపుకోవాలి, కానీ కలుషితం చేయకూడదు సారు, కలుషితం చేయకూడదు. ఇదిగో ఇదిగో ఈ మట్టిలో వ్యవసాయం చేయాలి సారు, వ్యవసాయం చేయాలి. వాటిని వ్యాపారం పేరుతో వాటిని నాశనం చేయకూడదు సారు, నాశనం చేయకూడదు సారు. ఇవన్నీ చేసేసారు సారు వాళ్ళు. సారు, ఇవన్నీ చేసినా మీ చట్టాలు ఉన్నాయి కదా, అవి వాళ్ళు శిక్షించకపోవచ్చు, కానీ కానీ వాళ్ళని కాలమే శిక్షిస్తుంది. కర్మ కర్మ ఎవరిని వదిలిపెట్టదు సారు, ఎవరిని వదిలిపెట్టదు. అందుకే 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 వాళ్ళని కాలమే శిక్షిస్తుంది. వారు ఎవరే శిక్షించడానికి? కర్మ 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 కర్మ, అదయ్యా అదయ్యా అదయ్యా. ఇలాగా ఇలాగా వాళ్ళు చేసిన అన్యాయాలు అంతా ఇంతా కాదయ్యా. ఇవన్నీ చెప్పుకుంటా పోతే ఇంకో రోజు కూడా పడుతుందయ్యా, ఇంకో రోజు పడుతుంది. అందుకని వాళ్ళని మట్టు పెట్టాల్సి వచ్చింది, మట్టు పెట్టాల్సి వచ్చింది. కానీ ఇందాక మీరు చెప్పారు కదా చట్టమే శిక్షిస్తుందని, ఏది చట్టం వాళ్ళు శిక్షించమని చూద్దాం. ఏ మీరు పోలీస్ ఆఫీసర్ కదా, శిక్షిస్తారా? ఏ చెప్పండి సారు, చెప్పండి.
ఏమండి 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 ఏమండి, మా దొరగారిని కుట్టేసింది, కాలు పడిపోయినాయి దొరగారు.
అదిగో
అదిగో దొర.
ఆగు అసరయ్యా, ఇతను ఎవరో నీకు తెలుసుగా. నీకు ఇంత ద్రోహం చేసిన వ్యక్తికి మళ్ళీ వైద్యం చేస్తావా?
సారు
చూడండి సారు, ఈ దొర నాకు అన్యాయమే చేసి చూడొచ్చు సారు, కానీ నా కాడికి వైద్యానికి వచ్చినప్పుడు ఆడు పగోడా వీడు మనోడా అని చూస్తే నేను ఎట్టా వైద్యుడు అవుతాను సారు? ఆడికి నాకు తేడా ఎట్టుండాలి సారు, ఎట్టుండాలి?
శబాష్ అసరయ్య శబాష్, నీ మానవత్వాన్ని చూసి మెచ్చుకోలేకపోతున్నా.
అయ్యా ఏం కాదమ్మా అయ్యగా.
చూడండి, మీ అయిని కలిసింది మామూలు సర్పము కాదు, అడవి విషపు నాగు. అది కలిసినాదంటే చచ్చిపడిపోవాలి. నారాలు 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 అన్నీ
మరి దీనికి వైద్యం లేదా?
పోతాయి పోతాయి.
మరి దీనికి వైద్యం లేదా?
ఉండేది ఉండేది సార్. ఓ తూరి ఎంతటి విషానికైనా ఇరుగుడుగా ఇదిగో ఈ అడవిలోనే దొరికాడు. కానీ ఆయనే దాన్ని చేతులు అలా నాశనం చేసుకున్నాడు. మూలికలుండే చెట్లను నరికేశాడు, చెట్లు గుండే ఆకులను తుంచేశాడు. అందుకే ఆ విషయానికి ఇరుగుడుగా ఇప్పుడు అడవిలో ఏం లేదయ్యా. అయినా కానీ మీ దొరకానికి వచ్చినా ఏం లాభం లేదు. కానీ బతుకున్నంత కాలం చివచ్చవలే చచ్చిపోవాలి. మీరు ఏ ఆసుపత్రికి తీసుకెళ్ళా లాభం లేదులే.
నిజమే అసరయ్యా, అడవులను నాశనం చేయడం వల్ల ప్రకృతిలో ఋతుగమనంలో తేడాలు వస్తున్నాయి. అకాల వర్షాలు కురిసి ఊర్లనే ముంచేస్తున్నాయి. మండే ఎండలతో ఈ భూమిని వేడెక్కిస్తుంది. మైనింగ్ వ్యాపారాలు దందాలు ఈ కొండలనే కరిగిస్తున్నారు. అడవిలో దర్జాగా తిని బతకాల్సిన జంతువులు తినడానికి తిండి లేక కడుపు మండి జనాలపై దాడి చేస్తున్నాయి. ప్రకృతిలో మనం ఒక భాగమే, అంతేగాని మనలో ప్రకృతి భాగం కాదు. అడవి చల్లగా ఉంటే మనం చల్లగా ఉంటాం. ఇది ప్రతి ఒక్కరు గమనించాలి. అసలయ్యా, ఈ అడవి కోసం, ఈ అడవిని కాపాడడం కోసం నీ వంతు ఎంతో కృషి చేశావు. ప్రతిఫలం ఆశించకుండా ఈ గూడెం ప్రజలకు మంచి వైద్యం అందించావు. అందుకే చెబుతున్నా, ఈ గుండె బతకాలి, అప్పుడే 10 గుండెలను బతికిస్తుంది. ఇప్పటికే నీకు ఉంటుంది అసలయ్యా. ఈ నా రిపోర్టులో ఏం రాసుకుంటాను, నువ్వేం భయపడమాకు. ఈ నా రిపోర్టులో ఆ మహేంద్ర భూపతి ఒక పులి చేత చంపబడినట్టు రాసి నా పై అధికారికి పంపిస్తా. ఇక సెలవు అసలయ్యా, సెలవు.
యుగాలు మారినా జగాలు మారినా ఈ కాలగమన చక్రంలో అన్నీ కొట్టుకుపోతాయి. ఓడలు బండ్లు అవుతాయి, బండ్లు ఓడలవుతాయి. తప్పు చేసిన వాళ్ళు అంధకారంలో శిక్షించబడతారు, మంచి చేసిన వాళ్ళు మహానుభావులు అవుతారు. మీ మన్యం పుట్టి.